Hello everybody, welcome back to Christian Rosting channel. మొదటిగా 1000 వెర్రిబాగుల సంఘాలు వెనక ఉన్నాయని విర్రవీగుతూ వాక్యాన్ని వక్రీకరిస్తూ తాను ప్రవక్తననే భ్రమలో బ్రతికేస్తున్న అద్దంకి బాబాని రోస్ట్ చేశాం. ఆ వీడియోని 2 రోజుల్లోనే యూట్యూబ్ నుండి తీయించేస్తే చాలా మంది తమ ఛానల్స్లో ఆ వీడియోని అప్లోడ్ చేసి ఈ దొంగ ప్రవక్త నిజ స్వరూపాన్ని అనేక మందికి తెలియపరిచినందుకు మీ అందరికీ చాలా thanks.
నేనైతే వాడిని ఏం చేయను.
ఓకే. రోస్టింగ్ వీడియో చేసిన వారిపై నేను ఏ యాక్షన్ తీసుకోనని సోది కబుర్లు చెప్పి స్ట్రైక్ వేసి వీడియో తీయించేస్తావా? అయినా నువ్వు చెప్పిన
దేవునిలో ఎన్ని లక్షణాలు ఉన్నాయో అన్ని లక్షణాలు సంపూర్ణంగా కలిగిన వ్యక్తి అద్దంకి రంజిత్ ఓఫీర్. దేవుని చేత చెక్కబడినటువంటి దేవుడు చెప్పిన శిల్పం అద్దంకి రంజిత్ ఓఫీర్.
వీటితో పోలిస్తే ఈ సోదొక సోదేంట్లే. చాలా మంది బొట్టు ఉద్యమం గురించి రోస్ట్ చేయమని మెయిల్స్ చేశారు. కానీ ఇప్పటికే సంఘం గురించి భారం ఉన్న చాలా మంది మీడియాలోకి వచ్చి బొట్టు ఉద్యమాన్ని గట్టిగా ఖండిస్తున్నారు. అందుకే దాని గురించి రోస్ట్ చేయడం లేదు. ఏదేమైతేనో బొట్టు ఉద్యమానికి ముందు క్రిస్టియన్స్ కి కేఏ పాల్ ఒక్కడే కమీడియన్ ఉండేవాడు. ఇప్పుడైతే ఇద్దరున్నారు.
మిఖాయిలు నా ముందుకు వచ్చి కూర్చుంటే కూడా చెప్తాను ఇట్లాగే, మిఖాయిలు నువ్వు రెక్కలు వేసుకొని వస్తే మేము భయపడం, నీ రెక్కలు తీసి పక్కన పెట్టు అంటే నీళ్ళు నమలాలి నా ముందు మిఖాయిలైనా.
ఆపెహ నీ సోది నువ్వును. ఈ వీడియో ఎవరిని హర్ట్ చేయడానికి కాదు, ఓన్లీ ఫర్ ఎంటర్టైన్మెంట్. అయినా ఎవరైనా హర్ట్ అయితే మీ కర్మ. Hello guys, this is Phinehas. Welcome to part 2. ఈరోజు మనం రోస్ట్ చేస్తున్నది ఏనుగుని. హే, ఏనుగంటే ఇది కాదురా. అదేంటన్నా ఏనుగంటే ఇదే కదా? అడవిలో సింహం అంటే ఇది, కానీ క్రైస్తవ్యంలో సింహం అంటే
ఎవరికి తల దించడు పిడి సుందర్రావు. సింహం, సింహం.
ఇదన్నమాట క్రైస్తవ్యంలో ఏనుగంటే.
ఇది ఏనుగు, ఇది ఏనుగు, ఇది ఏనుగు.
అవును, ఈరోజు మనం రోస్ట్ చేయబోయే వ్యక్తి
టాన్ టాన్ టడాం.
మనవాడు, మంచివాడు, పిలిస్తే పలికేవాడు, దీనుడు, దయార్థ హృదయుడు, నలుగురితో కలిసిమెలిసి సాగిపోయేవాడు, సాత్వికుడు, సువార్తికుడు అన్నట్లు కనిపించే షాలేం రాజు. షాలేమన్న ఫస్ట్ రోస్టింగ్ వీడియోలో మరో రోస్టింగ్తో మీ ముందుకు వస్తా అని అంటే అందరూ సైలెంట్గా ఉన్నారు. నువ్వు మాత్రం నా మీద కూడా ఒక వీడియో వచ్చేస్తుంది వచ్చేస్తుందని ఎందుకు పదే పదే చెప్పావు? ఎందుకంటే గుమ్మడికాయల దొంగవు నువ్వే కాబట్టి. నువ్వు చేసే పనులకి ఎలాగూ నిన్ను రోస్ట్ చేస్తారని నీకు అర్థమైంది. అందుకే ముందే కవరింగ్ స్టార్ట్ చేసావు.
చిత్రంగా ఈ హాము జాతి మనుషుల్ని చూస్తున్నాను నేను, ఈ కనానీయుల్ని. క్రైస్తవ్యంలో కనానీయులు అనమాట వీళ్ళు. వీళ్ళ పనంతా ఏంటంటే దిశమూలాలు చూడటం.
సరే భయ్యా, మేము భక్తుల దిశమూలలు చూసేవాళ్ళమే అనుకుందాము. అయితే మీరంతా శుభ్రంగా తాగేసి ఒంటి మీద బట్టలున్నాయో లేదో చూడకుండా పడుకునే వాళ్ళ? దేన్ని దేంతో పోలుస్తున్నావు భయ్యా? కొంచెం చూసుకో మరి.
షాలేము రాజన్న తేడా అని ఎవడన్నా తేడా అన్నాడు అనుకో, వాడు షాలేము రాజు కంటే పదింతల తేడా అయి ఉంటాడు. నా మీద వ్యతిరేకంగా మీ దృష్టికి వచ్చే ప్రచారాలన్నీ నన్ను పాడు చేయటానికి కాదు, మిమ్మల్ని పాడు చేయటానికి. నా మీద బురద జల్లితే, నా మీద నెగిటివ్గా మాట్లాడితే, అది విన్న మీలో నా పట్ల దురభిప్రాయం వచ్చి మీరు ఆత్మీయంగా పడిపోయి పతనమై దిగజారాలని మిమ్మల్ని దెబ్బతీయటానికే సాతానుగాడి స్కెచ్. అయితే కొంతమంది అడ్డగాడిదలు ఏం చేస్తున్నారంటే, వీళ్ళకి సొంతంగా ఏ టాలెంట్ ఉండదు. వీళ్ళ టాలెంట్ ఏంటంటే ఎదుటి వాళ్ళని, ముఖ్యంగా పబ్లిక్లో బాగా గుర్తింపు పొందినటువంటి వాళ్ళని ఏదో ఒక విధంగా ఆరడిపరచి ఆ ఫోటో వేసుకొని, ఆ మాట్లాడిన వ్యక్తి వీడియో పెట్టుకొని, ఆ ఫోటో పడ్డప్పుడు అతని ఫాలోవర్స్ అందరూ ఏం చేస్తారు, ఏంది శాలెమన్న ఫోటో పడింది ఏందని చూస్తారు. అట్లా ఎంతమంది ఓపెన్ చేశారు అన్ని వ్యూస్ అక్కడ పడతాయి. పడ్డదానికి వాడికి డబ్బులు వస్తాయి.
డబ్బుల కోసం నీపై వీడియో చేస్తారు అన్నావు. చూడు భయ్యా, మేము ఒక్కో వీడియో ఒక్కో ఛానల్ నుండి పెడతాం. మాకు మానిటైజేషన్ లాంటివేమీ ఉండవు. మమ్మల్ని బ్యాట్ చేయడానికి ఇంకో రీజన్ వెతుక్కో. మరో విషయం భయ్యా, నువ్వేమన్నావు?
ఏనుగు రోడ్డు మీద బయలుదేరింది అనుకో, కుక్కలు ఖచ్చితంగా లైన్లో ఉంటాయి. మనల్ని అట్లా ఏనుగులాగా తీసుకెళ్తున్నప్పుడు కుక్కలు ఖచ్చితంగా లైన్లో ఉండి ఎప్పుడోసారి ఏదో ఒకటి ఏదో ఒక విధంగా ఏదో ఒక వంకతో మొరుగుతూ ఉంటాయి. అలా మురుగుళ్ళు మీకు వినపడ్డప్పుడు మురిగిందల్లా కుక్క అని గుర్తించండి.
నువ్వేమో ఏనుగువి, నిన్ను విమర్శించేవారు కుక్కలా? సరే భయ్యా, నువ్వు ఏనుగువైతే మేం కుక్కలమే. ఏనుగు రోడ్డు మీద నడుస్తుంటే కుక్కలు అరుస్తాయి అన్నావు కదా, ఇందులో తప్పెవరిది భయ్యా? ఏనుగుదా కుక్కదా? వీధిలో ఉండాల్సిన కుక్క అడవిలోకి వెళ్తే కుక్క తప్పు. అలాగే అడవిలో ఉండాల్సిన ఏనుగు వీధుల్లోకి వస్తే ఏనుగు తప్పు. దాన్ని చూసి మురిగిన కుక్కది కాదు. ఈ దారిలో రాకూడనివి ఏమొచ్చినా మరుగుతాం, కాపలా కాస్తాం. ఏదో డైలాగ్ వేసావు, ఏంటది? ఏ కుక్క ఈ ఏనుగు వెంట్రుక కూడా పేకలేదన్నావు. కుక్కకి ఏనుగు వెంట్రుకతో పనేముంటది భయ్యా? అందుకే వెంట్రుక పేకదు, తొడలో ఉన్న మాంసం పీకుతుంది. కొంచెం జాగ్రత్త మరి. షాలెం రాజు మంచిగా సేవ ప్రారంభించి బాగా అభివృద్ధి చెందాక చెడిపోయిన సేవకులు చాలా మంది ఉన్నారు. కానీ నువ్వు నీ సంఘం 500 మంది కూడా అవ్వకుండానే చెడిపోయావు. ఎంతో కష్టపడి సేవను ప్రారంభించి కొంతకాలానికే అడ్డదారులు వెతుక్కున్నావు. నీ మోసం, వేషం, నటనలతో నీ కోసం కోట కట్టుకున్నావు. నీ నటన వెనక దాగి ఉన్న నిజ స్వరూపాన్ని బయటికి తీసుకురావడానికే ఈ వీడియో చేశాం. షాలెం రాజు దేవుని చేత నడిపించబడుతున్నవాడు కాడు. దైవ సేవకుడు అనేవాడు దేవుడు తనతో ఏం చెబితే అదే చేస్తాడు. కానీ షాలెం రాజు ఏం చేసినా ఎక్కడో ఒక చోట నుండి కాపీ కొడతాడు. షాలెం రాజు పాటలు.
నిన్నే తలచి నిన్నే వలచి.
నిన్నే తలచి, నిన్నే వలచి. క్యా భయ్యా?
రోస్టింగ్ భయ్యా, రోస్టింగ్ భయ్యా, రోస్టింగ్ భయ్యా. షాలెంరాజ్ చర్చిలో జూ. అప్పుడప్పుడు షాలెంరాజ్ భక్తుల్ని, సారీ, షాలెంరాజ్ శిష్యుల్ని హోసన్న మందిరికి పంపి అక్కడున్న వాటిని ఫొటోస్ తీసి తెప్పిస్తుంటాడు కాపీ కొట్టడానికి. హోసన్న మందిర్లో జూ ఉంది. వెంటనే చిలకలూరుపేటలో ఒక జూ అరేంజ్ చేసేశాడు.
మీ దగ్గర ఉన్న ఫోన్తో మీ షుగర్ లెవెల్స్ అన్ని ఈజీగా ట్రాక్ చేయొచ్చు అని మీకు తెలుసా? అబ్సల్యూట్లీ.
షాలెంరాజ్ చర్చిలో ప్రార్థనా గదులు. హోసన్నా మందిర్లో ప్రార్థనకి గదులుంటాయి. ఆ గదులకు పేర్లు ఇంగ్లీష్లో ఉంటాయి. దాన్ని కాపీ కొట్టి తన చర్చిలో పేస్ట్ చేశాడు, కాకపోతే తెలుగులో. సూపర్ భయ్యా. షాలెంరాజ్ చర్చిలో పర్ణశాల పండుగలు. హోసన్న వాళ్ళు గుడారాల పండుగలు పెడితే మన కాపీ పేస్ట్ పాస్టర్ గారు వీటిని చూసి టెంట్ల పండుగలు మొదలెట్టారు. ఇవి గుడారాల పండుగ బ్యాక్గ్రౌండ్లు. ఇవి షాలెంరాజ్ టెంట్ల పండుగ బ్యాక్గ్రౌండ్లు. కొంచెం మార్చి ఇది కూడా కాపీనే.
నీకు ఇండివిజువల్ ఏం లేదన్నమాట.
షాలేమన్న సభల్లో భక్తుల ఫ్లెక్సీలు. బైబిల్ మిషన్ పర్ణశాల పండుగల్లో దేవదాస్ గారి కొటేషన్లు పెడతారు. నువ్వు దాన్ని కాపీ కొట్టి భక్తుల, అదే నీ దృష్టిలో భక్తుల ఫ్లెక్సీలు పెడుతున్నావు. అన్నా, ఈయన ఎవరు? ఈయన అడ్డంకి ఓఫీర్ అని గొప్ప బఫూన్లే. షాలెంరాజ్ చర్చిలో భోజనాలు. బైబిల్ మిషన్ వాళ్ళు ప్రతి ఆదివారం చర్చ్ అయ్యాక భోజనాలు పెడతారు. అది మంచి రిజల్ట్ ఇచ్చింది. అంతే, మన జెరాక్స్ రాజు గారు చర్చిలో ప్రవేశపెట్టేశారు. షాలెం రాజ్ గారి వైట్ డ్రెస్. హోసన్న పాస్టర్స్ అందరూ వైట్ అండ్ వైట్ వేస్తారు. అది మన కాపీ మాస్టర్ చూశాడు. వెంటనే ఈయన, ఈయన భక్తగణం కూడా తెల్లని బట్టలు వేయడం మొదలెట్టేశారు. భయ్యా, షాలెం భయ్యా, తెల్లని బట్టలు వేసుకున్న వారంతా పరిశుద్ధులు కాదు. మనుషుల్ని మోసం చేసే రాజకీయ నాయకులు, కర్కశంగా కత్తులతో నరికే ఫ్యాక్షనిస్టులు కూడా వైట్ అండ్ వైటే వేస్తారు. షాలెమన్న ప్రేయర్ గార్డెన్. 5 ఎకరాలు తీసుకొని ప్రేయర్ గార్డెన్ పెడతారంట అయ్యగారు. ఇదేమో పూణే నుండి, తమిళనాడు నుండి కాపీ. షాలెం రాజ్ ప్రసంగాలు. అందరూ ప్రసంగాలు నిలబడి చేస్తే ఈ సార్ మాత్రం ప్రశాంతంగా కూర్చొని చక్కగా సోది చెప్తుంటారు. మరి ఈయన గురువు కూర్చొని చెప్తాడు కదా, కాపీ. ప్రసంగాలేమో ఓఫీర్ పుస్తకాల నుండి, ఇతర ప్రసంగ పుస్తకాల నుండి కాపీ.
షాలేంరాజు చర్చిలో చప్పట్లు. తెలుగు క్రైస్తవ్యానికి వదలని దరిద్రం, కదలని దౌర్భాగ్యమైన సతీష్ కుమార్ ప్రసంగిస్తుంటే చప్పట్లు కొట్టడానికి కొంతమందిని అపాయింట్ చేసుకునేవాడు.
చేతిలో చేయి పెట్టి
అది చూసి ప్రతిదానికి చప్పట్లు కొట్టే బ్యాచ్ని పెట్టుకున్నాడు ఈ కాపీరాజు. ఇక కొట్టుడే కొట్టుడు. దీనికి ఒక కోడ్ ఉంటుంది. అన్నగారు చెయ్యెత్తారంటే మ్యాటర్ అర్థమైనా అవ్వకపోయినా టపా టపా కొట్టేయాలంతే. అందుకే గ్యాప్ ఇస్తుంటాడు. కొటో.
అసలైన నిర్వచనం అధ్యం గట్టిగా.
కాకపోతే కొన్నిసార్లు
నేనే నిజమైన క్రీస్తును అని ఆగా ఆగ. వాడు అబద్ధ క్రీస్తు. దొరికితే చాలు ఇక ఎగబడి కొట్టడమే.
షాలెంరాజు సోది ప్రసంగాలు. ఇంటర్నెట్లో ఎన్నో ఫేక్ విషయాలు తిరుగుతుంటాయి. అవి నిజమా కాదా అని తెలుసుకోకుండా లక్షల మందికి అబద్ధ సమాచారాన్ని చేరుస్తున్నాడు. లతా మంగేష్కర్ గారు రాసిన చివరి లేఖ పేరుతో ఒక మ్యాటర్ ఇంటర్నెట్లో తిరుగుతుంది. అది ఫేక్. కానీ షాలెం రాజు అది నిజమని ప్రసంగం చేశాడు.
లతా మంగేష్కర్ గారు కొన్ని మాటలు అన్నారు, అద్భుతమైన మాటలు.
ఇలాంటి ఎన్నో ఫేక్ న్యూస్లు తన ప్రసంగాల్లో చెప్తున్నాడు. షాలెం రాజు అందంగా అల్లుతున్న సంఘటనలు ప్రసంగాల్లోనూ ప్రార్థనా విజయాల్లోనూ ఈయన చెప్పే వాటిలో కొన్ని కల్పించిన కథలు, కొన్ని అయితే ఎవరి జీవితంలోనో జరిగితే అవి ఈయన జీవితంలో జరిగినట్లు చెప్తున్నాడు. షాలెం రాజు పిట్ట కథలు, కల్పనా కథలు చెప్పవద్దని బైబిల్ చెప్తుంటే ప్రజల్ని ఆకర్షించడానికి దిగజారి వాక్యాన్ని మీరి కోతి కుక్క నక్క పిల్లి అంటూ కల్పిత కథలు చెప్తున్నాడు. షాలెం రాజు, వ్యూస్ సబ్స్క్రైబర్స్ చూసి మురిసిపోకు. వాళ్ళంతా దురద చెవులు గలవారు, నువ్వేమో ఆ చెవులను గోకేవాడివని తెలుసుకో. అంశాన్ని దాటిపోయే ప్రసంగాలు. వాక్యం కొత్తగా చెప్పేవాళ్ళు ఒక సబ్జెక్ట్ స్టార్ట్ చేసి తెలియక ఇంకో సబ్జెక్టుకి వెళ్ళిపోతుంటారు. వాక్యం ప్రిపేర్ అవ్వని వాడు ఒక సబ్జెక్ట్ మొదలుపెట్టి ఏం గుర్తొస్తే అది చెప్పేస్తుంటాడు. నిన్నేమనుకోవాలి భయ్యా? నీ ప్రసంగం విన్న వాళ్ళని ఆపి ఈరోజు ఏం చెప్పారు మీ శాలేమన్నా అని అడిగితే మీ వాళ్ళు ఏం చెప్తారు? ఈ రోజండి మరి చాలా చెప్పారండి. అయ్యగారు పిల్లి గురించి చెప్పారండి, అబ్బబ్బబ్బా చాలా బాగుందండి. అయ్యగారు ఎర్రకోతి గురించి చెప్పారండి, అబ్బబ్బబ్బబ్బా సూపర్ అండి. దేవుడు మాట్లాడుతుంటే చాలా చాలా ఏడుపు వచ్చేసిందండి. ఎందుకు తల్లి ఏడుపు వచ్చేస్తుందండి? అదే ఎందుకమ్మా?
ఏడుపు వచ్చేస్తుందండి. అన్నగారి డైలాగులకి ఈరోజు చప్పట్లే చప్పట్లు. అన్నగారు ఈరోజు మిమిక్రీ అదరగొట్టేశారండి. కోడలు, అత్త, కొడుకు, తాత, మామ, అబ్బబ్బబ్బబ్బా, అన్నంటే ఏంటనుకున్నారు? కళ్ళ ముందు బొమ్మలా చూపించేస్తాడంతే. ఒక్కడికి కూడా నువ్వు చెప్పిన ప్రసంగం యొక్క అంశం తెలీదు. ఎప్పుడో 100కొక ప్రసంగం అంశంలో నిలబడుతుంది, మిగతావన్నీ తుఫానే. ఎటు తిరుగుతుందో, ఏ తీరం దాటుతుందో ఎవరికీ తెలీదు. ఎలా వింటున్నారా ఈయన ప్రసంగాలు? దేవుని స్థానాన్ని కోరుకుంటున్న షాలేం రాజు.
ఎలైనర్స్ అంటే క్లిప్పులు పెట్టకుండా తీసి పెట్టుకునే ఒక సన్న ట్రేతో కూడా మనకి ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, సందు పళ్ళు అనేవి.
దేవుని సంఘాలలో క్రీస్తు మహిమపరచబడాలి. కానీ షాలేం రాజు సంఘంలో అంతా షాలేమన్నే. పై పైకి దేవుని పేరు, కానీ జరిగేదంతా షాలేం రాజుకి పూజలు, భజనలు. షాలేం రాజు నోట షాలేం రాజు. ప్రసంగాల్లో తన కోసం ఎవరైనా చెప్పుకునేటప్పుడు నేను, నన్ను అని చెప్పుకుంటారు. కానీ గర్వాంధులు, హెచ్చింపు కోరుకునే వాళ్ళు మాత్రమే వాళ్ళ కోసం చెప్పుకునేటప్పుడు వాళ్ళ పేరు చెప్పుకుంటారు.
పిడి సుందర్రావు, పిడి సుందర్రావు, పిడి సుందర్రావు.
గర్వించిన షాలేం రాజు కూడా పదే పదే
షాలేం రాజు, షాలేము రాజు, షాలేము రాజుకి షాలేమన్న షాలేం ఎంత, షాలేము రాజు, షాలేమన్న షాలేమన్న షాలేము రాజు అన్న షాలేమన్న షాలేము రాజు అన్న షాలేము రాజు
అంటూ తన పేరు తానే చెప్పుకుంటున్నాడు. షాలేం రాజు గర్వించేవాడు నాశనం అవక తప్పదు. షాలేం రాజు పిల్లల నోట షాలేం రాజు.
సేవకునితో కలిసి పాస్టర్ గారి జీవితం షాలేమన్న
పాస్టర్ గారు నేను అన్న చెబుతా ఉంటాడు.
తాను హెచ్చించుకోవడమే కాకుండా వాళ్ళ పిల్లలతో కూడా డబ్బా కొట్టించుకుంటున్నాడు. మా నాన్నగారు తోపు, మా నాన్నగారు హీరో, మా నాన్నగారు ప్రార్థనాపరుడు. అరే చుప్, మీ సొంత డబ్బాలు మీరును. వీడియో తంబనైల్స్ లో షాలేం రాజు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు, సగం ప్లేస్లో షాలేం రాజు ఫోటో, మిగతా సగంలో షాలేమన్నా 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 షాలేమన్నా. చిన్న బిడ్డలతో షాలేమన్నా, ఏడ్చిన షాలేమన్నా, నవ్విన షాలేమన్నా. ఆఖరికి డేవిడ్ రాజు గారు చనిపోతే దాన్ని కూడా పబ్లిసిటీకి వాడుకున్నారంటే మీకన్నా దౌర్భాగ్యులు ఎవరు ఉండరు. కొంతకాలానికి ప్రసంగం చేస్తూ తుమ్మిన షాలేమన్న వీడియో చూస్తే కన్నీళ్ళాగవు. కాలినడకన బెడ్రూమ్ నుండి బాత్రూమ్కి వెళ్ళిన షాలేమన్న ఆయన కష్టం చూస్తే ఏడవకుండా ఉండలేము. ఇలా పెడతారేమో ఛీ. ఒకప్పుడు ఇలాగే సతీష్ అన్న సతీష్ అన్న అంటూ అందరికీ పిచ్చెక్కించి లక్షల మందికి దేవుడైపోయాడు. ఇప్పుడు మీరు తయారయ్యారు. మీ చర్చ్ మెంబర్స్కి, ఫాలోవర్స్కి షాలేమన్న అనే పిచ్చిని ఎక్కిస్తున్నారు. బైకుల మీద, ఆటోల మీద తండ్రి సన్నిధి అని రాయిస్తూ తండ్రి సన్నిధిని ఒక బ్రాండ్గా చేస్తున్నారు. కొడతాడు షాలేం రాజు, దేవుడు ఖచ్చితంగా కొడతాడు. షాలేం రాజు షోయింగ్. షాలేం రాజు ఒక షోయింగ్ రాజు. ఈ అయ్యగారు వాక్యం చెప్తుంటే వారానికో 2-3 బ్యాక్గ్రౌండ్లు మారాలి. ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళని చూసాం కానీ భయ్యా, ఈ రేంజ్ లో చేసేవాడిని చూడలేదు. విశ్వాసులు తమ కష్టార్జితం నుండి కానుకలు ఇస్తుంటే ఆ డబ్బుల్ని నీ షోయింగ్కి ఖర్చు పెట్టుకుంటున్నావు. అయినా నువ్వు చెప్పే పిట్టకథలకి, సోది మాటలకి ఇలాంటి ఏదో ఒక వెరైటీ చేయకపోతే వినడం కష్టమేలే.
షాలేంరాజ్ హౌస్. షాలేంరాజ్ అయ్య గారు మొదటి నుంచి అదే రేకుల షెడ్లో ఉండిపోయారు. అబ్బో ఏం షోయింగు, ఏం షోయింగు! అది పైకే రేకుల షెడ్, లోపల రాజభవనం. వాల్ కేర్లు, సీలింగ్లు, ఏసీ, టైల్స్, కాస్ట్లీ బెడ్, పరుపు, ఏమీ తక్కువ లేదు అక్కడ. పైకి మాత్రం ఎంత తగ్గింపో అన్నగారికి. షాలేంరాజ్ శిష్యులు వీళ్ళు పరిచారకులకి తక్కువ, రౌడీలకి ఎక్కువ. యేసుక్రీస్తుని ఎవరైనా ఏమైనా అంటే ఊరుకుంటారు, కానీ షాలేమన్నని ఏమైనా అంటే మాత్రం రెచ్చిపోతారు, నోటికొచ్చినట్లు వాగుతారు. ఇక ఓ రేంజ్లో ఎంక్వైరీలు, వార్నింగులు, మాలాంటి వాళ్ళనైతే కుమ్మేయడాలు.
మీ శాలేవన్న దగ్గర నేర్చుకున్న సంస్కృతి సంప్రదాయము, మాట తీరు, ఆహాహా ఏమి రక్షణ, ఏమి కథ.
చాలా మంది దగ్గర నేర్చుకున్నాం కాబట్టి ఇప్పటి వరకు ఉన్నవారు బాబు నువ్వు.
ఆ,
లేకపోతే నీ అడ్రస్ కనుక్కొని వచ్చేవాడిని నీకు పనికి మాలోడా.
అమ్మ.
ఒరే కుక్క, నువ్వు ఎక్కడున్నా పట్టుకొని వచ్చి బొక్కలు వేయించడం పెద్ద విశేషం కాదు.
ఒరే, ఆ,
పనికి మళ్ళీ ఎదవా, నీ షాలేం రాజుతో నీకెందుకు లుచ్చా? పనికి మళ్ళీ ఎదవా.
చూడండి చూడండి ఎలా నవ్వుతున్నాడో. వీళ్ళు అదే పనిగా అందరి దగ్గర షాలేమన్నా షాలేమన్నా అంటూ భజన చేస్తుంటారు. వీళ్ళు షాలేంరాజ్ శిష్యులు, షాలేంరాజ్ పరిచారకులు, షాలేంరాజ్ భక్తులు.